కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో బీసీ ఫెడరేషన్ కార్యాలయంలో బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు దస్తగిరి నాయుడు మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు మరియు అభివృద్ధి జరగాలంటే మాస్టర్ ప్లాన్ ఎంతో అవసరమని, మాస్టర్ ప్లాన్ అనేది అభివృద్ధికి దిక్సూచని ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ప్రజలు 8000 మెజార్టీతో గెలిపించారని, మార్పు కోరడానికి కొత్త వ్యక్తి వస్తే మార్పు జరుగుతుందని, అభివృద్ధి జరుగుతుందని ప్రజల్లో పాలన ఉండడంతో ఆయనకి పట్టం కట్టడం జరిగిందని, అలాగే ప్రతి ఒక్క కార్యాలయానికి వెళ్ళి వారి సమస్యల గురించి తెలుసుకొని దాని గురించి చర్చించి ముందడుగు వేస్తాడని, అందుకు ప్రజలు అందరూ సహకరించాలని, అలాగే బీసీ ఫెడరేషన్ ఎప్పటికీ ప్రజల సంక్షేమం కోసం ఆదోని అభివృద్ధి కోసం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి సపోర్టుగా ఉంటామని, ఆదోని అభివృద్ధి ముఖ్యమని తెలిపారు.
పర్సెంట్ పనులైతే కూడా 90% పనులైతే కూడా ఆ చుట్టుపక్కల సరౌండింగ్ టీడీకో ఇల్లు కట్టినప్పుడు సిరుగుప్ప చెక్ పోస్ట్లో కనీసం ఒకటి రెండు డబ్బాలు ఉన్నాయి, ఒక చెక్ పోస్ట్ తప్ప వేరే లేవు. ఈరోజు ఆ టీడీకో ఇల్లు పడుతున్నాయి కాబట్టి అరే ఆదోని అంతా ఇక్కడికి వస్తుంది, దాదాపు 4500 ఇల్లు వస్తున్నాయి, ఇదో కాలనీ ఏర్పడుతుందని అని జీవనోపాధి కోసము చాలామంది అక్కడ వ్యాపారాలు కూడా చేయడం జరిగింది, జరుగుతుంది కూడా. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూస్తే అదొక సెంటర్ మాదిరి ఏర్పడింది. కానీ అక్కడ ప్రజల ఉత్సాహంతో సెంటర్ ఏర్పరచుకొని అక్కడ జీవిస్తున్నారు. కానీ కూతవేటు దూరంలో టీడీకో ఇల్లు ఉన్నాయి, దానికి ఎందుకు మోచం కలిగించడం లేదు ఈ ప్రభుత్వ అధికారులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి. కాబట్టి 2000 ఇండ్లు ఇచ్చామని వాళ్ళు చెప్పారు, బీగాలు కూడా ఇచ్చారు. కానీ దానికి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. నీళ్లు లేవు, మెడికల్స్ లేవు, కాయగూర లేదు, ఏమి లేదు. కనీస సౌకర్యాలు కల్పించి ఖచ్చితంగా అల్టిమేటం జారీ చేసి ప్రతి ఒక్కరు ఇళ్ళలో జాయిన్ కావాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యే అయితే చొరవ తీసుకొని వెంటనే ప్రారంభోత్సవం చేస్తే బాగుంటుంది. లేకపోతే గతంలో ఇందిరమ్మ గృహాలు ఉన్నాయి కదా, ఆ ఇందిరమ్మ గృహాలు ఒకప్పుడు 2.5 సెంట్లు ఇచ్చి కూడా ఇల్లు కట్టించడం జరిగింది. అవి ఇప్పుడు ఎలా పడినాయో పక్కన కూడా చూడవచ్చు. మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు పక్కనే పోయే రస్తలోనే ఇందిరమ్మ ఇల్లు పడిపోయిన ఇల్లు కూడా ఉన్నాయి. కాబట్టి మనము ఇంకొక 5 ఏళ్ళు ఇట్లా కళ్ళు మూసుకుంటే ఇవి కూడా శిథిలావస్థకు గురవుతాయి. కాబట్టి ముఖ్యంగా ఆదోనిలో అన్నిటికంటే ప్రథమంగా ఏదైతే మీకు అందుబాటులో ఉందో, ఇప్పుడు ఏదైతే రెడీగా ఉందో, సిద్ధంగా ఉందో, ఇప్పటికైతే 2000 బీగాలు ఇచ్చామంటున్నారు, 2000 ఇళ్ళకి ఇచ్చారు. కనీసం ఆ 2000 ఇళ్ళను పూర్తి చేసి వాళ్ళకు ఫెసిలిటీస్ కల్పించాలని మన పార్థసారథి గారిని అడుగుతున్నాము. కాబట్టి వెంటనే దీనిపైన స్పందించాలి. అలాగే ఆ టీడీకో ఇళ్ళకి గత ప్రభుత్వం చంద్రబాబు ఉన్నప్పుడు కొంతమంది అదేదో ఒక 2-3 రకాలుగా కేసులు పెట్టినట్టున్నారు. 1,00,000 రూపాయలు, 1,50,000, 50,000 డబ్బులు కట్టించుకోవడం జరిగింది. అవి ఈ జగన్ ప్రభుత్వం వచ్చినాక నేను రూపాయికి ఇస్తానని చెప్పడం వల్ల చాలామంది మార్పు చేసుకున్నారు, క్యాన్సిల్ చేసుకొని దీనికి వచ్చినారు. ఆ క్యాన్సిల్ చేసిన వాడికి డబ్బు ఇస్తామని చెప్పేసి అందరితో అప్లికేషన్లు పెట్టించుకున్నారు. ఇంతవరకు డబ్బులు కూడా ఎవరి చేతికి అందలేదు. వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, చెప్పులు అరిగిపోతూనే ఉన్నాయి. కాబట్టి ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. కాబట్టి ఒక చిన్న పని చేసుకోవాలంటే కూడా మున్సిపాలిటీ ముగ్గురు నలుగురు దగ్గర పోతే కూడా సరైన స్పందన రావడం లేదు. కాబట్టి ఎవరు శిక్షణలో ఉన్న వాళ్ళు మున్సిపాలిటీ అధికారులు కూడా బాధ్యత వహిస్తే బాగుంటుందని నేను ఈ సమావేశంలో చెప్తున్నాను. ఇక్కడ ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు. మన పార్థసారథి గారు మనకి ఎటువంటి పరిస్థితుల్లో ఆదోని అభివృద్ధి కావాలి, మార్పు కావాలి, ఇవి చేయాలని ఒక ఆయన నిస్వార్థపరంగా, నిస్వార్థ రాజకీయంగా నీతి నిజాయితీ పరుడుగా ఆయన కంకణం కట్టుకొని ముందుకు వచ్చినప్పుడు మనం ప్రజలు ఎందుకు మద్దతు ఇవ్వరాదు అని నేను ఒకటి అడుగుతున్నాను మన ప్రజలకి. ఏ వర్గాలు అయితేనేమి ఈరోజు జరిగిన ఈ 40 రోజుల్లోన ప్రతి వర్గం మీటింగ్ పెట్టుకున్నాడు. ప్రతి వర్గము షరఫ్ బజార్ అయితేనేమి, ఫర్టిలైజర్ అయితేనేమి, కాంట్రాక్టర్స్ అయితేనేమి, అలాగే రెవెన్యూ వాళ్ళు అయితేనేమి, అడ్వకేట్స్ అయితేనేమి, ఇలా అన్ని రకాలుగా ఆయన కూర్చొని ఆయన ఆశ ఏమి ఛాలెంజ్గా తీసుకొని చెప్తున్నాడు. మనం ఎందుకు వెనక్కి జరుగుతున్నాము? కాబట్టి ఫస్ట్ ఇంపార్టెంట్ నాది నీది అనకుండా ప్రజలందరూ సహకరిస్తే ఆదోని అక్రమణలు తొలగించాలంటే ఫస్ట్ అభివృద్ధి. అక్రమణలు ఈరోజు కట్ చేస్తారు, మళ్ళీ రేపు ముందరకు వస్తారు. అది కాకుండా ఫస్ట్ ఏదైతే మీ ప్లాన్లో మీ మ్యాప్లో ఏదైతే భాగాలు ఉన్నాయో దాన్ని మాస్టర్ ప్లాన్ అమలు పరచాలి. ఇలానే అమలు పరుస్తామని చెప్పేసి కన్యాకుమారి చైర్మన్ ఉన్న కమిషనర్ ఉన్నప్పుడు కూడా ఈ విధంగా ఇప్పటికీ 4-5 సార్లు మార్కింగ్ వేయడం జరిగింది. ఆయన దృష్టికి తీసుకుపోతున్నారు, పార్థసారథి దృష్టికి. ఇప్పటికి 4-5 సార్లు మార్కింగ్లు వేస్తున్నారే కానీ చేయడం లేదు. సార్ మా ఇంటి ముందర పక్కనోడు సార్ అక్రమంగా కట్టుకున్నాడు చెప్పండి అని మన టీపీఓ శ్రీనివాసులు గారు చెప్తే, లేదండి సార్ ఎందుకు టెన్షన్ తీసుకుంటారు, ఇంకో 10 రోజులు మాస్టర్ ప్లాన్ వస్తుంది, 10 రోజులు అన్నీ మార్కింగ్ కూడా వేసామని చెప్తూనే 5-6 సంవత్సరాలు గడిచింది. కాబట్టి కనీసం వసతులు కూడా ఇవ్వడం లేదు. ఎవరైతే సార్ నాకు అక్రమం జరుగుతుంది ఇక్కడ దీని మీద విచారించండి అంటే నిమ్మకి నీరెత్తినట్లు కూడా మన శ్రీనివాసులు గారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎవరిని నిందించాలనో అనే అర్థం కూడా కాలేదు. కనీసం నిన్న మున్సిపల్ కౌన్సిల్లో వేలం పాట పాడినప్పుడు కమిషనర్కి విలువ లేదు, ఒక ఎమ్మెల్యేకి విలువ లేదు. కనీసం వేలం పాట పాడేటప్పుడు ఎలా ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, క్రమశిక్షణతో వేలం పాట నిర్వహించాలి. ఒకరికొకరు మనము ప్రజలు వాదులాడుకుంటే బాగుండదు. కాబట్టి మన కమిషనర్కు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, రేపు ఏదైతే జరగబోయే వేలంలో ఉన్నారో మీరు ఉదయం 10, 10:30 కల్లా డిపాజిట్ తీసుకొని అందరిని కూర్చోబెట్టి క్రమశిక్షణ క్రమబద్ధీకరణలో వేలంపాట నిర్వహిస్తారని ఆశిస్తున్నాము. అందులో భాగంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానపరచాలని కూడా మా బీసీ ఫెడరేషన్ డిమాండ్ చేస్తుంది. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. చాలు కదా? ఇదెంత వచ్చాయా? 5 నిమిషాల.